సంక్రాంతి పిండి వంటలు అనగానే నాకు ముందుగా గుర్తొచ్చేది చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి పెట్టే ఈ సజ్జ బూరెలు. పసిపిల్లల పాల బుగ్గల్లా ముద్దుగా బొద్దుగా భలే ఉంటాయి. వీటిని పర్ఫెక్ట్గా పిండి రెండు వైపులకి ఈక్వల్గా వెళ్ళి 10 రోజుల తర్వాత కూడా పొంగినవి పొంగినట్టుగానే ఉండేలా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు ట్రై చేయండి. ముందుగా ఒక అర కేజీ సజ్జల్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టేసుకోండి. ఇవి చక్కగా నానిపోయిన తర్వాత నీళ్ళు లేకుండా వడకట్టేసి ఏదైనా కాటన్ క్లాత్ మీద వేసి ఎండలో అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా చక్కగా ఎండిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేయాలి కానీ వీటిని జల్లించకూడదు. ఇలా కొంచెం పొట్టు బరక అనేది పిండిలో ఉండాలి. నెక్స్ట్ ఒక కప్పు ఎండు కొబ్బరి, 4 యాలుక్కాయలు తీసుకుని వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసి పిండిలో వేసి కలిపేయండి. అర కేజీ సజ్జలకి పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. పావు కేజీ బెల్లంలోకి ఒక 100 ml నీళ్లు పోసేసి బెల్లం మొత్తం కరిగించేసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే పిండిలో వేసి కలుపుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు అసలు కలపకూడదు. చల్లారిన తర్వాతే కొంచెం కొంచెం పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కాస్త సాఫ్ట్గా కలుపుకొని తడి క్లాత్ మీద ఈ విధంగా పగులు లేకుండా పావించు మందంలో బూరెలు చేసుకుని వేడివేడి నూనెలో వేసి దానంతటది పైకి వచ్చేంత వరకు కదిలించకూడదు. ఒక్కసారి అది పైకి వచ్చిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా లోపలికి ప్రెస్ చేస్తూ ఉన్నారంటే చక్కగా పొంగుతుంది. ఒకటి పొంగిన తర్వాతే మరొకటి వేసుకోవాలి. రెండు వైపులకి కూడా ఫ్లిప్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి తీసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే సజ్జ బూరెలు రెడీ. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సంక్రాంతి పిండి వంటల్లో నెక్స్ట్ ఏ రెసిపీ ట్రై చేయాలో ఫాలో చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Have a great day.